Hi, hello, namaste my dear friends, most welcome to Ayaan Institute YouTube channel. So Telangana రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ఇవాళ దేశం మొత్తంలో కూడా నిరుద్యోగ సమస్య పట్టి పీడిస్తూ ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగ సమస్యని మనం ఏ విధంగా ఫిక్స్ చేయవచ్చు అని ఆలోచించినట్లయితే మన దగ్గర టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న అభ్యర్థులు లక్షలాది మంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ టెన్త్, ఇంటర్, డిగ్రీతో ఏ విధమైన ఉద్యోగాలు సాధించవచ్చు అనే అవగాహన యొక్క అభ్యర్థులు లేకపోవడం. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా అవగాహన ఉన్నప్పటికీ కూడా ఆ ఉద్యోగాలు సాధించడానికి ఎలాంటి సెలక్షన్ ప్రాసెస్ను మనం ఎదుర్కోవాలి, ఆ సెలక్షన్ ప్రాసెస్లో లక్షలాది మంది కాంపిటీటర్స్ మనతో పాటు ఉంటారు కాబట్టి వాళ్ళని ఏ విధంగా దాటి మనం ముందుకు పోవాలి అనేటువంటి ఒక పటిష్టమైన ప్రణాళిక, ఆ Preparation స్ట్రాటజీ లేకపోవడం వల్ల పిల్లలు చాలామంది మేము ఉద్యోగం సాధించలేమేమో, మా వల్ల కాదేమో అని చెప్పి ముఖ్యంగా నిరుద్యోగ గ్రామీణ ప్రాంతాల అభ్యర్థులందరూ కూడా వెనుకడుగు వేయడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దాన్ని ఫిక్స్ చేయడానికి నేను doctor Mohammed Anwar, chairman Ayaan group of competitive institutions. So నేను ఎస్ఐ టూ థౌజండ్ నైన్ బ్యాచ్లో స్టేట్ టాపర్గా వచ్చా, కానిస్టేబుల్ టూ థౌజండ్ ఫోర్ బ్యాచ్లో నేను స్టేట్ టాపర్గా వచ్చా. నేను ఎక్స్ ఎన్ఎస్జీ ఆక్టోపస్ కమాండోగా టూ థౌజండ్ థర్టీన్లో నేను ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించా. నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్మెన్ని, ఎన్నో నేషనల్స్ మెడల్స్ సాధించిన ఎక్స్పీరియన్స్ నాకుంది. సో దశాబ్ద కాలం నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేశా, రిక్రూట్మెంట్ సెలక్షన్లో కూడా నేను పాల్గొన్నా. ఆ తర్వాత నేను Ayaan group of competitive institution స్థాపించి ప్రతి ఏటా వేలాది మంది పిల్లలకు నేను కోచింగ్స్ కూడా ఇస్తూ ఉన్నా. అందులో కొంతమంది పిల్లలు ఉద్యోగాలు సాధించడం, ఇంకొంతమంది ఉద్యోగాలు సాధించకపోవడం, ఇవన్నీ కూడా నేను మిక్స్ రిజల్ట్ కూడా నేను చూస్తూ ఉన్నా. సో ముఖ్యంగా చూసుకుంటే అభ్యర్థులు కోచింగ్కి వచ్చినప్పుడు అన్ని కోచింగ్ వ్యవస్థల్లో కూడా టెన్ పర్సెంట్ కంటే తక్కువనే రిజల్ట్ రేషియో ఉంటుంది. ఒక క్లాస్ రూమ్లో రెండు వందల మూడు వందల మందిని కూర్చోబెడితే ఆ క్లాస్ రూమ్ నుంచి దాదాపుగా ఇరవై ముప్పై మంది కూడా ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు. దానికి గల కారణాలు ఏంటి అని నేను ఆలోచించినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ కోచింగ్ వ్యవస్థలో ఈ కోచింగ్ ఉన్నటువంటి మనం ఇచ్చేటువంటి ఆ Preparation ప్రణాళికలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. కాబట్టి ఒక అబ్బాయి నేను ఉద్యోగం సాధించాలి అనే ఒక పట్టుదలతో ఒక ఒక వ్యవస్థలో జాయిన్ అయినప్పుడు అతను సమయం తీసి lower middle class middle class ఫ్యామిలీస్లో సమయం తీయడమే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకున్న కమిట్మెంట్స్ వల్ల వాళ్ళు ఏదో ఒక పని చేసుకుని సంపాదిస్తే మాత్రం వాళ్ళ ఫ్యామిలీ నడుస్తుంది. అలాంటిది వాళ్ళు కొంచెం సమయం తీసి మన దగ్గరికి వచ్చినప్పుడు అదే సమయంలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించేలాగా వాళ్ళని తయారు చేయాలి అనే ఉద్దేశంగా స్థాపించబడిందే AYAAN_POLICE_ACADEMY.
ఈ AYAAN_POLICE_ACADEMY ఒక RESIDENTIAL CAMPUS. రెండు తెలుగు రాష్ట్రాలలో వందలాది ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, కానీ ఎవరికి కూడా రాలేనటువంటి ఆలోచన ఇది. ఎందుకంటే నా దగ్గర చేరిన ప్రతి ఒక్క అభ్యర్థికి నేను ఉద్యోగం సాధింప చేయాలనే ఒక లక్ష్యంతో పుట్టుకొచ్చిందే ఈ AYAAN_POLICE_ACADEMY. ఎవరైనా అభ్యర్థి ఏదైనా ఉద్యోగానికి వాళ్ళు ప్రిపేర్ కావాలనుకున్నప్పుడు మనం రెండు విధాల Preparation మనం చూస్తూ ఉంటాం. ఒకటి రిటర్న్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇంకొకటి ఫిజికల్ ట్రైనింగ్, ఫిజికల్ టెస్ట్ కావచ్చు. రిటర్న్లో మరియు ఫిజికల్లో కనుక ఒక అభ్యర్థిని మనం పటిష్టంగా చేయగలిగితే వాళ్ళు దాదాపుగా ఎనిమిది నుంచి పది రకాల ఉద్యోగాలకు వాళ్ళు అర్హులవుతారు, కాంపిటీటర్స్ అవుతారు. వాళ్ళు కేవలం అభ్యర్థులు కాదు, కాంపిటీటర్స్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సంవత్సరంలో వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం సాధించే అవకాశం పెరిగిపోతుంది. కాబట్టి ఆ రిటర్న్ మరియు ఫిజికల్ రెండింటిలో కూడా మనం పటిష్టమైనటువంటి ప్రణాళికతో Preparation ఇవ్వాలనే ఉద్దేశంగా ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్లో ఈ యొక్క AYAAN_POLICE_ACADEMY residential campus స్థాపించబడింది. ఇక్కడ స్పెషల్ ఇంటెన్సివ్ కోచింగ్ నడుస్తుంది, స్పెషల్ ఐబీ బ్యాచెస్ ఇక్కడ నడుస్తాయి. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు కూడా కంప్లీట్ షెడ్యూల్ ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలకు అబ్బాయిలకు సపరేట్ బోర్డింగ్ మరియు లాడ్జింగ్ వ్యవస్థలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో బయటతో మనం పోల్చుకుంటే, డే స్కాలర్ వేరే వేరే ఇన్స్టిట్యూట్తో పోల్చుకుంటే ఇక్కడ అభ్యర్థులు ప్రతి ఒక్క అభ్యర్థి మీద వన్ టు వన్ ఫోకస్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ప్రతి ముప్పై మందికి మేము ఒక స్క్వాడ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక లీడర్ పెట్టి వాళ్ళ మీద కోఆర్డినేటర్స్లను పెట్టి మొత్తం కూడా చిన్న చిన్న సెక్షన్లుగా వాళ్ళను విభజించి ఆ ఒక్కొక్క స్క్వాడ్కి సంబంధించిన ప్రతి ఒక్క అభ్యర్థి ఇన్ఫర్మేషన్ ఆ లీడర్ దగ్గర, ఆ కోఆర్డినేటర్ దగ్గర, వాళ్ళ ఇన్ఛార్జ్ దగ్గర ఉండే విధంగా మేము చూస్తూ ఉంటాం. మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆరు గంటల వరకు ఇక్కడ స్టడీ అవర్స్ పెడతాం. ఎర్లీ మార్నింగ్ పిల్లలు చదువుకుంటే వారి యొక్క మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా చదివిన ఆ చదువు క్వాలిటీ చదువు అవుతుంది అని చెప్పి ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్. ఆ తర్వాత ఫిజికల్ ట్రైనింగ్ ఆరు ఆరుంబావు నుంచి ఎనిమిది బావు వరకు. ఆ తర్వాత ten to five classes by fame faculty from various Telangana and A P states, top level faculty, fame faculty, G S మొత్తానికి కూడా గ్రూప్ వన్ సివిల్స్కి చెప్పే ఫ్యాకల్టీ, అరిథమెటిక్ రీజనింగ్కి, బ్యాంకింగ్, ఎస్ఎస్, సీజీఎల్ వీడికి చెప్పే ఫ్యాకల్టీ, ఢిల్లీ బేస్డ్ ఫ్యాకల్టీ కూడా మన దగ్గర ఉన్నారు. ఈ విధంగా టాప్ లెవెల్ ఫ్యాకల్టీతో క్లాసెస్ ఇవ్వడమే కాకుండా పిల్లలు విన్నటువంటి క్లాసెస్లో ఎంతవరకు వాళ్ళు మళ్ళీ చేయగలుగుతున్నారని తెలుసుకోవడానికి వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి ఆ ఎగ్జామ్స్లో వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి వచ్చినటువంటి మార్కులను రివ్యూ చేస్తూ కూడా ఆ రివ్యూలో ఎవరికి లాస్ట్ ఎగ్జామ్ కంటే ఈసారి తక్కువ వచ్చినాయి, ఎవరికి ఎక్కువ వచ్చినాయి, ఏ విధంగా పిల్లలు వీళ్ళు వీళ్ళ గ్రోత్ ఏ విధంగా ఉందనేది వన్ టు వన్ నేనే పర్సనల్గా చూడడం.
ఎవరికైనా ఇబ్బంది ఉంటే, ఎవరికైనా చదువులో ప్రాబ్లం ఉంటే మళ్ళీ night eight to ten o'clock వరకు స్టడీ అవర్స్ పెట్టి డౌట్ క్లారిఫికేషన్ సెషన్ పెట్టి ఆ డౌట్ క్లారిఫికేషన్లో ఫ్యాకల్టీ కూడా ఉండే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. అభ్యర్థి క్లాస్లో డౌట్ అడగలేకపోతు అడగలేకపోతే ఫ్యాకల్టీకి evening eight to eight to ten doubt క్లారిఫికేషన్లో one to one faculty దగ్గరికి వెళ్ళి, బెంచ్ దగ్గరికి వెళ్ళి అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ విధంగా ఫస్ట్ బెంచరే కాకుండా లాస్ట్ బెంచర్ లాస్ట్లో ఉన్న అభ్యర్థికి కూడా ఈక్వల్ లెవెల్ రిజల్ట్ రావాలనే ఉద్దేశంగా ఇక్కడ పూర్తి ప్రణాళిక మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ అయాన్ పోలీస్ అకాడమీలో ఈ ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్, ఈ క్యాంపస్లో మన ఓన్ ఐదు ఎకరాలలో ఫిజికల్ ట్రైనింగ్ చేయడానికి మన దగ్గర ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ కావచ్చు, జిమ్ ఫెసిలిటీస్ కావచ్చు, క్రాస్ఫిట్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, వెయిట్స్, రాడ్స్, టైర్లు, ట్యూబులు, రకరకాల ఎక్విప్మెంట్స్ మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆ విధంగా వారికి నేషనల్ స్టాండర్డ్స్లో ఇక్కడ కోచింగ్ షెడ్యూల్ మేము రోజు డిజైన్ చేసి ఆ పరంగా పిల్లలు వాళ్ళు వాళ్ళు ఏ కాంపిటీషన్లో పాల్గొంటారో దానికి తగ్గట్టుగా పిల్లల్ని తయారు చేస్తున్నాం. కాబట్టి అయాన్ పోలీస్ అకాడమీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిటర్న్లో one forty five marks out of two hundred marks Sai Reddy అనే అభ్యర్థి, మా పోలీస్ అకాడమీ హాస్టల్ అభ్యర్థి, తెలంగాణ అభ్యర్థుల్లోనే హైయెస్ట్ మార్కులు వచ్చాయి. అదేవిధంగా ఈవెంట్స్లో మాకు వందకు వంద మార్కులు మేము సాధించడం జరిగింది. అదేవిధంగా ఓవరాల్గా చూసుకుంటే హైయెస్ట్ ఉద్యోగాలు అయాన్ పోలీస్ అకాడమీ నుంచి వచ్చాయి. దాదాపుగా నలభై ఏడు మందికి పైన ఎస్ఐలు సాధించారు. వందలాది మంది, దాదాపుగా నాలుగైదు వందల మంది కంటే పైన కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించారు. ఇక రిపోర్ట్ చేయని ఎన్నో వందల మంది కూడా ఉంటారు. కాబట్టి ఇంత పటిష్టమైనటువంటి ప్రణాళిక, మీకు అక్నాలెడ్జ్మెంట్, ఒక మంచి మెంటర్షిప్ బై my self, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో నాకున్నటువంటి అచీవ్మెంట్స్, నేను సాధించినటువంటి నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ మరి ఏ డైరెక్టర్ కూడా లేదు అని అనడం అతిశయోక్తి కాదు. సో నా గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు, నా దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ ఇవాళ నిరుద్యోగులకు అవసరం కాబట్టి ఈ మెంటర్షిప్ని అందజేస్తూ ఉన్నా. వ్యవస్థ పెట్టింది బిజినెస్ చేయడానికి కాదు. బిజినెస్ చేయడానికి రకరకాల బిజినెస్ ఇంతకంటే వంద రెట్లు ఎక్కువ సంపాదించవచ్చు. కానీ నేను చదువుకున్న చదువు, నా జ్ఞానం, నా సబ్జెక్టు పిల్లలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంగా, తద్వారా ఆ పిల్లలు మళ్ళీ పేబ్యాక్ సొసైటీ చేస్తే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అది అందించాలనే ఉద్దేశంగా నేను ఈ వ్యవస్థను సీరియస్ తీసుకొని పొద్దున్న నుంచి రాత్రి వరకు పది గంటల పన్నెండు గంటల వరకు ఇదే సీట్ మీద కూర్చొని పిల్లల కోసం నేను ఈ సర్వీస్ని అందజేస్తూ ఉన్నా. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఇవాళ మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఉద్యోగాలు సాధించాలనుకుంటే మీరు ఏదో గుడ్డిగానో లేకపోతే ఎవరో చెప్పారనో కాకుండా ఒకసారి మీరు అయాన్ పోలీస్ అకాడమీని విజిట్ చేయండి, వేరే వాళ్ళతో కంపేర్ చేయండి, డైరెక్టర్ని కంపేర్ చేయండి, వ్యవస్థ అట్మాస్ఫియర్ని కంపేర్ చేయండి, మా ఫిజికల్ ట్రైనింగ్ని, మా రిటర్న్ క్లాసెస్ని కంపేర్ చేయండి, మా స్టూడెంట్స్తో డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి, మా స్టూడెంట్స్ వచ్చే రివ్యూని తెలుసుకోండి. ఆ తర్వాత మాత్రమే మీరు నిర్ణయం తీసుకోండి. అలా మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యి ఖచ్చితంగా the best సంస్థను మీరు ఎంచుకోవాలనే ఉద్దేశంగా ఈ ఇరవై నాలుగవ తారీఖు సాటర్డే రోజు అయాన్ పోలీస్ అకాడమీలో ఒక విజిటింగ్ పెట్టాం. ఈ విజిటింగ్కి మీరు అందరూ కూడా ఆహ్వానితులే. డెమో ఉంటుంది ఆ రోజు, విజిటింగ్ ఉంటుంది ట్వంటీ ఫోర్ సాటర్డే.
ఈ ఆగస్టులో. కాబట్టి మీ అందరూ కూడా రావచ్చు, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ మొత్తం అట్మాస్ఫియర్ చూడవచ్చు, విజిట్ చేయవచ్చు. ఆ రోజు లేదా అంతకంటే ముందు ఎవరైనా అడ్మిషన్ అయినా రిజిస్ట్రేషన్ అయినా వాళ్ళందరికీ కూడా మేము డిస్కౌంట్ కూడా ఇస్తాం. కాబట్టి ఆ డిస్కౌంట్ కూడా మీరు పొందు పొందవచ్చు. మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే సీట్లు తక్కువ ఉన్నాయి, చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, రెగ్యులర్గా ఆన్లైన్ ఆఫ్లైన్లో చాలా అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. మీకు వెంటనే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే Ayaan police academy third బ్యాచ్లో మీరు six three triple nine zero five triple nine నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ మీకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ జరిగితే సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. అదేవిధంగా హైదరాబాద్లో మన డే స్కాలర్ ఇన్స్టిట్యూట్ ఉంది, Dilsukhnagar metro pillar number fifteen forty two దగ్గర. ఈ ఆదివారం ఇరవై ఐదు ఆగస్ట్ ఉదయం పది గంటలకు నేను డెమో ఫైనల్ డెమో కండక్ట్ చేస్తున్నా. ఇరవై ఆరో తారీఖు నుంచి హైదరాబాద్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇరవై ఆరో తారీఖు హైదరాబాద్లో అరిథమెటిక్ క్లాస్ ఉంటుంది, డైరెక్ట్గా క్లాస్ డే వన్ స్టార్ట్. మీ అందరూ చెప్తారు, సార్ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్, మేము వచ్చినప్పుడే బ్యాచ్ స్టార్ట్ చేయండి సార్, స్టార్టింగ్ నుంచి మేము మాకు చెప్పేయండి సార్, ఫస్ట్ నుంచి మేము వస్తాం సార్ అని చెప్పి. సో ఈ ఆదివారము హైదరాబాదులో మేము డెమో డెమో కండక్ట్ చేస్తున్నాం. ఇరవై ఐదు ఆగస్టు ఆదివారం ఉదయం పది గంటలకు మీరు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ అక్కడికి రండి. ఆ రోజు డెమో ఉంటుంది, లగేజ్ పట్టుకొని మీరు డైరెక్ట్గా వచ్చేసేయండి. ఆ తర్వాత రోజు నుంచే ఇరవై ఆరు ఆగస్టు నుంచే హైదరాబాద్లో కొత్త బ్యాచ్ డే వన్ స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి మీరు ఉంటే మీకు అన్నీ కూడా చాలా ఈజీగా అర్థమవుతాయి, ఫాస్ట్గా సిలబస్ అయిపోతుంది. పాత వాళ్ళు కూడా ఎవరైనా రావాలనుకుంటే కూడా నన్ను వచ్చి కలవచ్చు, వాళ్ళకు ఏదో ఒక రకంగా నేను హెల్ప్ చేస్తా. సో మీరు లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఈసారి two thousand twenty four twenty ఫైవ్లో ఉద్యోగం సాధించాలనుకుంటే ఫస్ట్ ఆప్షన్ అయాన్ పోలీస్ అకాడమీలో అడ్మిషన్ కోసం మీరు ట్రై చేయండి. అడ్మిషన్ దొరికితే మంచిది. ఏదో ఒక రకంగా మీరు కూడా హైదరాబాద్కు రా వరంగల్లో అడ్మిషన్ చేసుకోలేకపోతే హైదరాబాదులో మీరు ఖచ్చితంగా అడ్మిషన్ తీసుకోండి. మీకు ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఏదో ఒక కేటగిరీలో ఈసారి ఉద్యోగం సాధింపజేసే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. So twenty four Saturday Warangal Ayaan police academy residential క్యాంపస్లో విజిటింగ్ ఉంది. ఆ రోజు మీకు బ్రేక్ఫాస్ట్, లంచ్ మా వైపు నుంచి ఉచితంగా మేము కల్పిస్తాం. మీరు మీ పేరెంట్స్ అందరు రావచ్చు, తెలుసుకోవచ్చు. తెలుసుకున్న తర్వాత మీరు సాటిస్ఫై అయితే పిల్లలతో మాట్లాడి అన్నీ కూడా ఎక్సలెంట్ లెవెల్లో ఉన్నాయని మీకు నమ్మకం కుదిరితే మీరు చేరవచ్చు. అంతకంటే ముందు ఆల్రెడీ నా మా మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైనా సాటర్డే కంటే ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్నా, అడ్మిషన్ తీసుకున్నా వాళ్ళకు straight away five thousand rupees discount ఇస్తాం.
ఆ రోజు ఆ తర్వాత రోజు మేము ఎలాంటి డిస్కౌంట్ కూడా ఉండదు. హైదరాబాద్ ఇరవై ఐదు ఆగస్టు సండే రోజు హైదరాబాద్లో Dilsukhnagar metro pillar number fifteen forty two demo ఉంది. నేనుంటా, మీరు మీ పేరెంట్స్ ఎవరైనా రావచ్చు. దేని గురించి అయినా సరే నాతో డిస్కస్ చేయొచ్చు, మాట్లాడవచ్చు, తెలుసుకోవచ్చు. నెక్స్ట్ డే ఇరవై ఆరు ఆగస్టు ఉదయం పది గంటల నుంచి హైదరాబాద్లో కూడా మన యొక్క డే స్కాలర్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. వివరాల కోసం triple eight triple six seven triple two number call చేయండి, లేదా six three triple nine zero five triple nine number call చేయండి. మరి ఎక్కడైనా చేరే ముందు, మరి ఏదైనా సరే వేరే వ్యవస్థలకు పోయి మీరు నష్టపోయే ముందు ఒకసారి Ayaan police academy, Ayaan institute హైదరాబాద్ని విజిట్ చేయండి. ఆ తర్వాత నిర్ణయం మీదే. ఎందుకంటే ఇంతకుముందు పిల్లలు వేరే దగ్గర చేరి డబ్బులు వృధా చేసుకొని లాస్ అయిపోయి, సార్ మా డబ్బులు అక్కడ లాస్ అయిపోయినాయి సార్ అని చెప్పి నాకు చెప్పుకోవడం, మళ్ళీ పాపం ఇక్కడికి వచ్చి జాయిన్ కావడం వల్ల వాళ్ళ సమయం వృధా అవుతుంది, వాళ్ళ డబ్బులు కూడా వృధా అయిపోతున్నాయి. పేరెంట్స్ తీసుకొచ్చి అక్కడ నుంచి ఇక్కడ జాయిన్ చేసి వాళ్ళ సాటిస్ఫాక్షన్గా చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీ అందరు కూడా ఈ వీడియో ద్వారా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా. మీ అందరికీ all the very best. Thank you very much. Keep supporting the genuine organizations like Ayaan Police Academy and Ayaan Institute. Yes, we need your support and we are with you. Thank you very much. All the very best. Jai Hind, Jai Bharat.
Ayaan Institute రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ. రెండు వేల ఇరవై మూడు ఒక్క సంవత్సరంలోనే ఆరు వందలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ Ayaan Institute. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పోలీసు నియామకాల్లో స్టేట్ టాపర్స్ గా నిలిచిన అయాన్ విద్యార్థులు. ఫిజికల్ టెస్టులో వందకు వంద శాతం మార్కులు సాధించిన మా విద్యార్థులు. స్వయానా S I topper, ex N S G commando, international sports person, జాతీయ అవార్డు గ్రహీత మా చైర్మన్ శ్రీ మొహమ్మద్ అన్వర్ సార్ పర్యవేక్షణలో రెండు తెలుగు రాష్ట్రాలలో మరెక్కడా లేని విధంగా ఎగ్జామ్స్ మరియు ఫిజికల్ టెస్ట్ కోసం హై స్టాండర్డ్ కోచింగ్ ఇవ్వగల ఏకైక సంస్థ Ayaan Institute. మా ప్రత్యేకతలు: మా వద్ద రోజు ఉదయం సాయంత్రం ఫిజికల్ ట్రైనింగ్, రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు, రోజు స్టడీ అవర్స్, ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ నిర్వహించబడును. మా వద్ద hostel, gym, library, study halls వసతులు కలవు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను state and central government jobs కోసం స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచెస్ ప్రారంభం. S I and constable short and long term batches, Central jobs, S S C G D, R P F, N T P C, Group D, A L P లాంటి అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రత్యేక బ్యాచ్లు కలవు. వివరాలకు సంప్రదించండి triple eight triple six seven triple two six three triple nine zero five triple nine. మా address Chenna complex, Dilsukhnagar metro pillar number fifteen forty two, Dilsukhnagar, Hyderabad.